పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం జుత్తిగ ప్రజల వద్దకు పితాని ఎన్నికల ప్రచారంలో మాజీ మంత్రి tdp పోలిట్ బ్యూరో సభ్యులు పితాని సత్యనారాయణ దూసుకుపోతున్నారు. అడుగడుగునా మహిళలు నీరాజనాలు పలుకుతున్నారు.
ఈ సందర్భంగా jenasena తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని పితాని సత్యనారాయణ ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ ప్రభుత్వం ఏడు సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి సామాన్యుడి నడ్డి విరిచిందని ఆరోపించారు. మోసపూరిత అబద్ధపు దోపిడీదారు ప్రభుత్వం జగన్ రెడ్డి ప్రభుత్వం అని మండిపడ్డారు. అబద్ధాల ప్రచారం, మీడియా పేపర్ల నిజాలు చెప్పే మీడియాను ఎల్లో మీడియాకు అభివర్ణించడం దారుణమని అన్నారు. ఆచంట నియోజకవర్గంలో ఆసరా కార్యక్రమంలో భోజనాలు చేసి తిరిగి వస్తుండగా కరుగోరుమిల్లి వద్ద రోడ్డు ప్రమాదంలో ఇద్దరు మృతి చెందారని, అయితే భోజనానికి వెళ్లి వస్తుండగా ప్రమాదం జరిగిందని చెప్పడానికి కూడా పాత్రికేయులను బ్లాక్మెయిల్ చేసి పోలీసు వ్యవస్థను అడ్డుపెట్టుకుని కేసును తారుమారు చేశారని, ఈ ప్రభుత్వాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని పితాని సత్యనారాయణ అన్నారు. తప్పును తప్పుగా ఒప్పుకోలేని మార్గపు ప్రభుత్వం జగన్ ప్రభుత్వం అని అన్నారు. tdp jenasena అధికారంలోకి రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
కరెంటు రేట్లు తగ్గిస్తా అని చెప్పి ఏడు సార్లు కరెంటు బిల్లులు పెంచిన ప్రభుత్వం ఏమని చెప్పాలి? మోసపూరిత అని చెప్పాలా? అబద్ధపు ప్రభుత్వం చెప్పాలా? దోపిడీదారు ప్రభుత్వం అని చెప్పాలా? ఇటువంటి ప్రభుత్వాన్ని సముద్రంలో కలపడానికి, సింహాసనం దింపడానికి ప్రజలు ఎదురు చూస్తున్న తరుణం చూస్తా ఉన్నాను. ప్రజల వద్దకు వెళ్ళినప్పుడు ఇటువంటి దుర్మార్గ ప్రభుత్వం ఇంకా మాయలు చేసి గద్దెనెక్కాలని చెప్పుకోవడం, గద్దెని ఎక్కి ఎగ్గేశామని చెప్పి ఊహాగానాలు చెప్పుకోవడం, ఇంతకన్నా సిగ్గుమాలిన ప్రభుత్వం, సిగ్గుమాలిన పార్టీ కూడా లేదని, వైఎస్ఆర్ పార్టీ లాంటి పార్టీ లేదని చెప్పడానికి, దానికి వంత పాసడానికి Sakshi media, Sakshi paper, T V nine, N T V, N T V లాంటి అబద్ధపు ప్రచార మీడియాలు కూడా చూస్తా ఉన్నాం. మళ్ళీ అబద్ధాన్ని నిజమని చెప్తా కొంచెం చేసిన ప్రయత్నాలని మీడియాలు కానీ పేపర్లు కానీ ఇది ఎల్లో మీడియా అని చెప్తున్న సందర్భంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. నిజం చెప్పలేని ఏదన్నా ఈ ఈ దేశంలో ప్రభుత్వం ఉందనుకుంటే అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. తప్పును కూడా ఒప్పుకోలేని ప్రభుత్వం. ఈరోజు చూస్తా ఉన్నాం. మొన్ననే చీరల పంపిణీ ఈ నియోజకవర్గంలో జరిగినప్పుడు రెండు యాక్సిడెంట్లు జరిగాయి. ఒకటి కరుగోరుమకు సంబంధించిన గ్రామానికి సంబంధించిన యాక్సిడెంట్, ఇద్దరు మరణించారు. మరణించిన సందర్భంగా ఎక్కడా కూడా ఆ భోజనానికి వెళ్ళి వచ్చారనే మాటను చెప్పకుండా పాత్రికేయుల మిత్రులు కూడా బ్లా బ్లాక్మెయిల్ చేశారు. పోలీస్ వ్యవస్థని బ్లాక్మెయిల్ చేసి ఆ కేసులు తారుమారు చేసిన ప్రభుత్వాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.